నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలోని Nelaturu SC colony, Painapuram ST colony, Krishnapatnam పంచాయతీలో జిల్లా కలెక్టర్ ఆనంద్ పర్యటించి గ్రామస్తులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకుని వీలైనంత వరకు వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తారని హామీ ఇచ్చారు. నేలటూరు గ్రామం తరలింపు, పైనాపురం, కృష్ణపట్నం పంచాయతీలో కాలుష్య నివారణకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్ మీడియాతో మాట్లాడుతూ గ్రామాల తరలింపు పనులు జరుగుతున్నాయని వాటిని పరిశీలించడం జరిగిందన్నారు. స్థానిక టీడీపీ నాయకులు ఏనాటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఇప్పటికే సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దృష్టికి గ్రామాల తరలింపు విషయాన్ని తీసుకుని వెళ్లామని, గతంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు శంకుస్థాపన చేసిన నిర్మాణం చేపట్టిన ఇల్లు ప్రస్తుతం అసంపూర్తిగా ఉన్నాయన్నారు. ఆయన ద్వారా కలెక్టర్తో కలిసి గ్రామ తరలింపును పూర్తి చేయాలని కోరినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ నాగసంతోష అనుష, తహసీల్దార్ జట్కాల స్వప్న, ఎంపీడీఓ నాగమణి, సర్పంచ్ విజయ్ కుమార్, పట్టపు శోభన్, ఏనాటి శశిధర్ రెడ్డి, మక్కెర రవి మోహన్, సర్వేపల్లి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మధ్యలో గ్రామస్తులు కూడా కొంతమంది వచ్చి ఇట్లా ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇక్కడ 2-3 గ్రామాల్లో విజిట్ చేస్తాం. అదేవిధంగా దీనికి సంబంధించిన నెల్లటూరు సంబంధించిన R&R colony కూడా ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, అది కూడా ఒకసారి చూస్తామని చెప్పి ఈరోజు ఫీల్డ్ విజిట్కి రావడం జరిగింది. ఒక 2 గ్రామాలు ఇప్పటి వరకు విజిట్ చేసాము, ఇంకొక గ్రామం అదేవిధంగా R&R colony కూడా ఇంకా మిగిలి ఉన్నాయి. సో దీనికి సంబంధించి అంటే కొన్ని వర్కులు కొంతకాలం నుంచి జరుగుతున్నాయి, కానీ కొద్దిగా స్లోగా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తామని చూస్తాము ఖచ్చితంగా. ఒకవేళ మనకు అంటే కొద్దిగా టైం పడిన పరిస్థితులు అయితే అట్లీస్ట్ టెంపరీగానైనా వీళ్ళు రిక్వెస్ట్ చేసినట్టు లోకల్గా నీళ్ళు కానీ లేదంటే రోడ్స్ కానీ అలాంటివి అయినా టెంపరీ కానీ ఏదైనా ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటే అది కూడా ప్రయత్నం చేస్తాను. ఈ షిఫ్టింగ్ సంబంధించిన కూడా ఒకసారి ఈ SEL company అదేవిధంగా జెన్కో వాళ్ళని కూడా కూర్చోబెట్టి ఒకసారి మాట్లాడతాను, ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తామని ఖచ్చితంగా తెలియజేసుకుంటాను.